డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పెరిగిపోతున్న నేపథ్యంలో ప్రస్తుతం యూపీఐ ఛార్జీలు కూడా అదే స్థాయిలో పెరిగిపోతున్నాయి. అంతేకాదు ఇప్పుడు ఈ యూపీఐ ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో దాని వేగం కూడా పెరగబోతుందట. తాజాగా ఇక నుంచి ఇది జూన్ పదహారు నుంచి అమల్లోకి రాబోతుంది. అయితే యూపీఐ చెల్లింపు సాధారణంగా ప్రస్తుతం ఒక ముప్పై సెకండ్లు అయితే పడుతుంది యూపీఐ చెల్లింపు, మనం ఏదైనా ఎక్కడైనా ట్రాన్సాక్షన్ చేయాలి అంటే. అయితే అది పదిహేను సెకండ్లకే అయ్యేలాగా ఇప్పుడు తాజాగా జరగబోతోంది. ప్రస్తుతం ఒకే యూపీఐ చెల్లింపు లావాదేవీ పూర్తయ్యేందుకు ముప్పై సెకండ్లు పడుతుంది. వచ్చే నెల పదహారు నుంచి ఇది పదిహేను సెకండ్లు తగ్గబోతుందట. దీనికి సంబంధించి National Payments Corporation of India N P C I ఒక స్పష్టమైన మార్గదర్శకాలను విడుదల చేసింది. ఇందుకు అనుగుణంగా తమ వ్యవస్థలను సిద్ధం చేస్తున్నారు. అంటే ఇందులో ప్రధానంగా ఫోన్పే అలాగే గూగుల్ పే వంటి థర్డ్ పార్టీ యాప్స్ను బదిలీలు, బ్యాలెన్స్ చెక్, పిన్ మార్పు వంటి ఏపీఐ రెస్పాన్స్ టైంను బ్యాంకులు పేమెంట్స్ యాప్ ఇక నిర్ణీత సమయంలో పూర్తి చేయాలి, లేకపోతే చర్యలు తప్పవని చెప్పి ఎన్పిసిఐ హెచ్చరించిందట. ఈ నేపథ్యంలోనే త్వరగా అయ్యేది. అంటే ఇక నుంచి మీ డబ్బులు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి అన్నమాట మీ అకౌంట్లోంచి. ఇంతకుముందు ముప్పై సెకండ్లో వెళ్ళి ఇప్పుడు పదిహేను సెకండ్లోనే వెళ్ళిపోతాయి. అంతేకాదు ఏటీఎం ఛార్జీల పెంపు కూడా అమల్లోకి వచ్చేసింది. Bank of India, Reserve Bank of India R B I ఆదేశాల మేరకు ఏటీఎం ఛార్జీల పెంపు కూడా అమల్లోకి వచ్చేసిందట. దీని ప్రకారం ఒక నెలలో ఉచితంగా విత్డ్రా చేసేందుకు ఇచ్చిన పరిమితి దాటితే ఆ తర్వాత చేసే ఒక్క లావాదేవీ మీద ఇరవై మూడు రూపాయలు ఛార్జ్ చేయబోతున్నారు. గతంలో ఒక్కో ఈ ఛార్జీ ఇరవై ఒక్క రూపాయలుగా ఉండేది. ఒక్కో లావాదేవీపై రెండు రూపాయలు పెంచేందుకు బ్యాంకులను అనుమతిస్తూ ఈ మార్చి ఇరవై ఎనిమిదిన ఆర్బీఐ సర్క్యులర్ జారీ చేసింది. ఇది కూడా ఒకటో తేదీ నుంచి ఇప్పుడు ఆల్రెడీ అమల్లోకి వచ్చేసింది. ఇక్కడ నుంచి అంటే ఫ్రీ మనకు ఐదు విత్డ్రాలు ఉంటాయి ఫ్రీగా ఒక్కొక్క ఏటీఎం కార్డుకి. ఐదు వరకు ఓకే, ఐదు దాటితే మాత్రం అది కూడా సేమ్ ఏటీఎం అయితే, ఇప్పుడు ఐసిఐసిఐ అయితే ఐసిఐసిఐ, ఎస్బీఐ అయితే ఎస్బీఐ, అలాగా. లేదు ఇతర బ్యాంకుల్లో తీసుకుంటే, ఇతర ఏటీఎంలో తీసుకుంటే మాత్రం మూడు ట్రాన్సాక్షన్సే ఉంటాయి. మూడు దాటితే ఖచ్చితంగా వాళ్ళకి ఛార్జ్ పడుతుంది. అయితే ఆ ఛార్జ్ ఇప్పుడు పెంచారనమాట. ఒక్కొక్క ట్రాన్సాక్షన్కి ఇరవై మూడు రూపాయలు పడుతుంది ఇక్కడ నుంచి ఇరవై మూడు రూపాయలు. అంటే ఒక రకంగా జాగ్రత్తగా ఉండాలి. అయినా ఇప్పుడు ఏటీఎంలో క్యాష్ తీసుకునే వాళ్ళు చాలామంది తక్కువగానే ఉన్నారు, ఎక్కువ ఈ గూగుల్ పేలు ఇవన్నీ వచ్చిన తర్వాత. కానీ ఇంకా తప్పదు, క్యాష్ కావాలనుకునే వాళ్ళు ఇంకా ఛార్జ్ భరించాల్సి వస్తుంది.